Telangana D S C ఫలితాలు విడుదల. సెక్రటేరియట్లో రిలీజ్ చేసిన సీఎం రేవంత్. తెలంగాణ డీఎస్సీ అభ్యర్థులకు గుడ్ న్యూస్. పదకొండు వేల పోస్టులను భర్తీ చేయనున్న తెలంగాణ సర్కార్. తెలంగాణ బీజేపీ ఆందోళన. హైదరాబాద్ ధర్నా చౌక్లో రైతు దీక్ష. హైడ్రా కమిషనర్పై హైకోర్టు సీరియస్. ఆదివారం కూల్చివేతలపై ప్రశ్నించిన ధర్మాసనం. పశువైద్య సేవలపై కాంగ్రెస్ నిర్లక్ష్యమంటూ ట్వీట్. మూగజీవాల రోదనకు సర్కారే కారణమన్న హరీష్ రావు. కాంగ్రెస్ సర్కార్పై ఎక్స్లో కేటీఆర్ సీరియస్. పల్లె ప్రగతిని సర్కార్ అటకెక్కించిందన్న మాజీ మంత్రి. సిద్దిపేట జిల్లా గురవన్నపేటలో మరోసారి ఉద్రిక్తత. పోలీసుల వాహనాన్ని అడ్డుకున్న గ్రామస్తులు. సాహితీ ఇన్ఫ్రా సంస్థ కార్యాలయంపై ఈడీ దాడులు. ఎండీ లక్ష్మీనారాయణను విచారిస్తున్న అధికారులు. హైదరాబాద్ కలెక్టరేట్ ఎదుట ఆందోళన. మూసీ బాధితులకు అండగా సిపిఎం నేతలు. ఆదిలాబాద్ జిల్లాలో పక్కదారి పడుతున్న రక్తం. ప్రైవేటు కేంద్రాల్లో అధిక ధరలకు లభిస్తున్న బ్లడ్. కామారెడ్డి జీవదాన్ ఘటనను ఖండించిన షబీర్. చట్టపరమైన చర్యలు తీసుకున్న పోలీసులకు అభినందన. తిరుమల లడ్డూపై దర్యాప్తు ముమ్మరం. విచారణ స్పీడప్ చేసిన సిట్ బృందం. శ్రీకాకుళం వీహెచ్పీ ఆధ్వర్యంలో నిరసన. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ప్రక్షాళన చేయాలంటూ ప్లకార్డులతో ప్రదర్శన. పుంగనూరు నుంచి తిరుమలకు బీసీవై పార్టీ పాదయాత్ర. తిరుపతికి చేరుకున్న తిరుమల పరిరక్షణ యాత్ర. నెల్లూరులో ప్రకృతి పరిరక్షణకు పాటుపడుతున్న యువత. డిగ్రీ కాలేజీలో అరటి మొక్కలు నాటిన సింహపురి యువకులు. శ్రీకాకుళం జెడ్పీ ఆఫీస్ ఎదుట వీహెచ్పీ నిరసన. తిరుమల తిరుపతి దేవస్థాన భూముల అన్యక్రాంతంపై కార్యకర్తల ఆందోళన.
సత్యసాయి జిల్లాలోని ఓ జ్యువెలరీ షాప్లో భారీ చోరీ. పంతొమ్మిది లక్షల విలువ చేసే నగలు ఎత్తుకెళ్లిన దుండగులు. బాపట్ల జిల్లా రామ్నగర్లో కార్డన్ సెర్చ్. రెండు వేల లీటర్ల బెల్లం ఊటను ధ్వంసం చేసిన పోలీసులు. విశాఖలో గుప్పుమంటున్న గంజాయి చాక్లెట్లు. పాన్ షాపులో నూట ముప్పై మూడు చాక్లెట్లు స్వాధీనం, ఒకరి అరెస్ట్. శ్రీకాకుళంలో జోరుగా బైక్ చోరీలు. నిందితుడి అరెస్ట్, పంతొమ్మిది ద్విచక్ర వాహనాలు స్వాధీనం. ఢిల్లీలో రోడ్లను పరిశీలించిన సీఎం, అధికారుల నుంచి వివరాలు సేకరించిన అతిషి. ప్రధాని మోడీపై సిపిఐ నేత సంచలన వ్యాఖ్యలు. బాబు, నితీష్ మద్దతు లేకుంటే ప్రధానిగా మోడీ ఉండలేరన్న నారాయణ.